అమ్మలకు అమ్మా, అమ్మలకు అమ్మ మా బాపనమ్మ, అందరికీ అమ్మా మా బాపనమ్మ. లక్ష్మీ స్వరూపమే మా బాపనమ్మ, లలన లలితాంబే మా బాపనమ్మ. లక్ష్మీ స్వరూపమే మా బాపనమ్మ, లలన లలితాంబే మా బాపనమ్మ. అడిగినవి అన్నీ ఇచ్చు మా బాపనమ్మ, అందానికే అందం మా బాపనమ్మ, అందానికే అందం మా బాపనమ్మ. బోనాల తల్లి మా బాపనమ్మ, భోగభాగ్యములిచ్చు మా బాపనమ్మ. బోనాల తల్లి మా బాపనమ్మ, భోగభాగ్యములిచ్చు మా బాపనమ్మ. ఆనందరూపిణి, ఆనందరూపిణి ఆదిశక్తియే అమ్మా, ఆయురారోగ్యాలిచ్చు మా బాపనమ్మ. అన్నిటా ముందుండి నడిపించు తల్లి, నమ్మి కొలిచేవారి ఆపదలు బాపు. అన్నిటా ముందుండి నడిపేటి తల్లి, నమ్మి కొలిచేవారి ఆపదలు బాపు. అష్టలక్ష్ముల రూపాలు నిండిన తల్లి, పిలిచిన పలికేటి మా అమ్మ తాను, పిలిచిన పలికేటి మా అమ్మ తాను. అమ్మలకు అమ్మ మా బాపనమ్మ, అందరికీ అమ్మా మా బాపనమ్మ. మొక్కుకొని మొక్కుబడి మేము తీర్చంగా, ముద్దులా బిడ్డగా చేసి లాలించు. మొక్కుకొని మొక్కుబడి మేము తీర్చంగా, ముద్దులా బిడ్డగా చేసి మములాలించు. అమ్మ పాదాల ఆర్తితో చేరగా, ఆలకించి ఆనందమొసగేటి తల్లి.
ఆలకించి ఆనందము ఒసగేటి తల్లి. పున్నమి చంద్రుని మోమంటి తల్లి, వెన్నెలల చల్లగా చూసెడి మాయమ్మ. పున్నమి చంద్రుని మోమంటి తల్లి, వెన్నెలల చల్లగా చూసెడి మాయమ్మ. సెలయేటి గలగల నవ్వేటి తల్లి, సిరుల రాసులు మాకు కురిపించు అమ్మా. సిరుల రాసులు మాకు కురిపించు తల్లి. నీ పాదాల పారాణి ముత్తైదు కుంకుమ, నీ పదములంటి నా పసుపు అతివలకు సౌభాగ్యం. నీ పాదాల పారాణి ముత్తైదు కుంకుమ, నీ పదములంటి నా పసుపు అతివలకు సౌభాగ్యం. నీ పాదాలు చేరి అర్చింతుము తల్లి, అల్పులము మమ్ము ఆశీర్వదించు. అల్పులము మమ్ము ఆశీర్వదించు. అమ్మలకు అమ్మ మా బాపనమ్మ, అందరికీ అమ్మా మా బాపనమ్మ. లక్ష్మీ స్వరూపమే మా బాపనమ్మ, లలన లలితాంబే మా బాపనమ్మ, లలన లలితాంబే మా బాపనమ్మ.